హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం దిబ్బ రొట్టె చేసుకుందాం. పాతకాలం నాటి వంట అండి ఇది. దీనికోసం నేను బియ్యం కడిగి బాగా ఆరబెట్టుకున్నాను. బాగా ఆరిన తర్వాత బియ్యాన్ని తిరగల్లో వేసి విసురుకుంటున్నాను. తిరగలు అంటారు, విసురాయి అంటారు. శుభ్రంగా కడిగి పెట్టుకుని తిరగల్ని క్లాత్ మీద పెట్టుకుని బియ్యం పోసి విసురుకుంటున్నాను. చక్కగా సన్నగా రవ్వ వస్తుందండి. ఆ రవ్వతో మనం చాలా వెరైటీలు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మినపప్పు నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ నానబెట్టుకున్నాను. నానబెట్టి బాగా కడిగి మిక్సీ వేసుకుంటున్నాను మెత్తగా. మెత్తగా మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసిన తర్వాత రవ్వ నానబెట్టి, కడిగి పెట్టిన బియ్యమేనండి, అయినా ఒకసారి నానబెట్టుకుని కడిగి పిండేసి రవ్వ గట్టిగా పిండి మినపప్పులో వేసి కలుపుకుందాం. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు రవ్వ అండి. అలా వేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఒక మందపాటి పెనం స్టవ్ మీద పెట్టి వేడి చేసి అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత మందంగా దిబ్బరొట్టు వేసుకుందాం. దీంట్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కలిపానండి. తినేవాళ్ళు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. తినేవాళ్ళని బట్టి కలుపుకోండి. మాకు ఇలాగే ఇష్టం అండి. ఉప్పును జస్ట్ జీలకర్ర, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వెనకటి రోజుల్లో అమ్మమ్మలు నానమ్మలు అందరూ పొలం నుంచి వచ్చి సాయంత్రం దిబ్బ రొట్టెలు వేసుకుని తినేవాళ్ళు వేడివేడిగా. ఇది అప్పటికప్పుడు వేసుకోవాలండి. మనం దోశ అయితే నైట్ ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ వేసుకుంటాం. ఇది అలా కాదండి. నైటే నానబెట్టిన 2 గంటలకు మిక్సీ వేసుకుని మినపప్పు రవ్వ కలిపేసి వెంటనే వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కరకరలాడుతూ ఉంటుంది. మార్నింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ రవ్వ క్రిస్పీ ఉండదండి, మెత్తగా ఉంటుంది. అప్పటికప్పుడు వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లోకి నేను బీరకాయ చట్నీ చేశాను. బీరకాయ కొత్తిమీర చట్నీ చేశాను, చాలా బాగుంది. దేంట్లో అయినా నంచుకోవచ్చు. కొబ్బరి చట్నీ, అల్లపు చట్నీ, టిఫిన్స్లో చట్నీ, రోటి చట్నీలు చాలా బాగుంటాయి అన్నీ. ఎప్పుడు పల్లీ చట్నీ కన్నా వెరైటీగా రోటి చట్నీలు టేస్ట్ బాగుంటాయి. అదిగోండి బీరకాయ కొత్తిమీర చట్నీ చేశాను. ఇది ఒకసారి తిని ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎంతమంది తిన్నారో ఒకసారి కామెంట్ చేయండి.
ఆ టేస్ట్ ఆస్వాదిస్తేనే తెలుస్తుందండి, చెప్పి వింటే అర్థం కాదు. Thank.